బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచిందని కాంగ్రెస్ ప్రభుత్వంపై మంథని నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసన తెలిపారు. ఇక రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర రైతాంగానికి మద్దతుగా మంథని నియోజకవర్గం కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మంథని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి రోడ్డుపై నిరసన తెలిపారు. బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం వరి ధాన్యం మద్దతు ధరపై ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించి అన్ని రకాల వడ్లను కూడా కొనాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు, మరి రైతుల పక్ష పక్షపాతి మన కేసీఆర్ గారు రైతులు పండించిన ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే. కానీ నిన్న మాట మార్చి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న వడ్లకే ఇస్తా అని చెప్పడం జరిగింది. సన్న వడ్లు లేదు, దొడ్డు వడ్లు లేదు, అన్ని వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి తప్పకుండా దీన్ని స్పందించి రైతులకు ఐదు వందల బోనస్ చెల్లించాలని టీఆర్ఎస్ పార్టీ మంథని నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టపదన్న గారి ఆదేశాల మేరకు మరి రైతు రైతుల పక్షాన ఈ రోజు ఐదు వందలు చెల్లించాలని ధర్నా చేయడం జరిగింది.
ప్రియతమ నాయకులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు ఇచ్చిన పిలుపు మేరకు రైతుల కోసం నిరసన సెగ తీసుకోవాలి అని ప్రతి ఒక్క నియోజకవర్గంలో సెగ అనేది గుర్తించాలి అని చెప్పాడు. ఎందుకంటే అదే విధంగా ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యుడైన పుట్టమధన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు మంత్రిలో ఈ రైతుకు సంబంధించి బోనస్ ప్రతి ఒక్క వడ్ల గింజ కూడా బోనస్ ఇస్తానని, సన్నధాన్యం కాదు, దొడ్డు రకాన్ని కానీ కాదు, వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తానని ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు హామీలో పూర్తి చేసిండు. అదే విధంగా ఇక్కడ ఉన్న IT శాఖ మినిస్టర్ గారు కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా ఇక్కడ ఉన్న రైతులకు ఎకరానికి ముప్పై క్వింటాలు లేకుంటే ఇరవై క్వింటాలు వస్తాయన్నారు. ఆ ఇరవై క్వింటాలకు క్వింటాలకు ఐదు వందల చొప్పున అయితే పదిహేను వేల నుండి పద్నాలుగు వేల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పిన ఇక్కడ ఉన్న మంత్రివర్యులు కూడా ఈ యొక్క రైతులకు ఇప్పుడు పండించే ధాన్యానికి ప్రతి ఒక్క రైతుకు కూడా ఐదు వందల బోనస్ ఇచ్చి ఒక ఎకరానికి పద్నాలుగు క్వింటాలు అయితే పద్నాలుగు క్వింటాలకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు కూడా కేటాయించాలని మినిస్టర్ గారిని నేను ఒక నా నాతో నేను కోరుకుంటున్నాను. ఏం లేదని ప్రతి ఒక్క రైతు కూడా అడగాలని మేము కోరుతున్నాం. జై తెలంగాణ.